అంటే నువ్వు ఎంత ఒక 25 సినిమాలు కంప్లీట్ చేసావా తెలుగులో?
ఇంకా ఎక్కువనే చేశాను సార్.
అంతకన్నా ఎక్కువ చేసావా?
ఎక్కువ చేశాను.
గుడ్ గుడ్. 2012లో అందాల రాక్షసి రిలీజ్ అయింది.
అవును సార్.
దానికి మంచి పేరు వచ్చింది.
అవును సార్.
నువ్వు లావణ్య త్రిపాఠి కాంబినేషన్ చాలా బాగా వర్కౌట్ అయింది అండ్ సినిమా కూడా హిట్ అయింది. ఆ తర్వాత ప్రయాణం ఈ రోజు వరకు కనుక నువ్వు చూసుకుంటే, what is your opinion on your career ఒక బడ్డింగ్ హీరోగా?
సార్, సినిమా అనే నాలెడ్జ్ లేనప్పుడు, సినిమా క్రాఫ్ట్ గురించి తెలియనప్పుడు వచ్చాను సార్ ఇక్కడ. వచ్చిన తర్వాత నేను ఇక్కడ దాకా వచ్చానంటే నేను చాలా లక్కీ అండి అండ్ ఫార్చునేట్ ఇలాంటి ఒక ఇండస్ట్రీని నేను చూస్ చేసుకున్నందుకు. Because నేను వచ్చినప్పటి నుంచి ఇప్పుడు దాకా ప్రతి సంవత్సరం నాకు ఆపర్చునిటీస్ వస్తూనే ఉన్నాయి, ఫిలిమ్స్ వస్తూనే ఉన్నాయి, క్యారెక్టర్స్ చేస్తూనే ఉన్నాను, ఆడియన్స్ నాకు దగ్గర అవుతూనే ఉన్నారు. ప్రతి సినిమాకి అట్లీస్ట్ ఒక 10 ఆడియన్స్ అయినా పెంచుతున్నానేమో నా ఫీలింగ్.
ఓకే.
అంటే ఒక్కొక్క సినిమా రిలీజ్ అయిన తర్వాత నా గురించి తెలియని ఆడియన్స్ ఒక 10 మంది పెరుగుతున్నారు నన్ను ఆ సినిమాలు చూడడానికి అని ఒక ఫీలింగ్. పైగా ఈ ఇండస్ట్రీ నన్ను ఎక్కడ ఏమంటారు వదలలేదు నన్ను. ఇండస్ట్రీ జనాలు, ఇండస్ట్రీ డైరెక్టర్స్, నేను చేసి మీరు చూస్తే దాదాపు అంతా కొత్త డైరెక్టర్సే.
అవును, దాదాపుగా.
అంటే ఆ డైరెక్టర్స్కి భయం లేకుండా, ఎలాంటి ఆలోచన లేకుండా నవీన్కి మార్కెట్ ఉందా, నవీన్కి టికెట్ తెగుతుందా, నవీన్ కోసం వచ్చి చూస్తారన్న ఈ భయం లేకుండా నా టాలెంట్, నాకున్న క్రాఫ్ట్, అంటే ఇతనితో చేస్తే ఇతను బాగా చేస్తాడు ఒక నమ్మకంతో నాతో ఇన్ని సినిమాలు చేశారు. అండ్ అక్కడి నుంచి ఇక్కడ దాకా వచ్చానంటే I feel thanks to all my producers and directors and first of all ఆడియన్సెస్కి చెప్పాలి. ఎందుకంటే అందాల రాక్షసి ఎప్పుడైతే నన్ను యాక్సెప్ట్ చేశారు యాజ్ అన్ యాక్టర్గా, అప్పటి నుంచి ఇప్పుడు దాకా నేను మధ్యలో కొన్ని బ్యాడ్ సినిమాలు చేసినా, కొన్ని బ్యాడ్ క్యారెక్టర్లు చేసినా, ఆ సినిమాలు ఆడకపోయినా, ఇతను బాగా చేస్తున్నాడు, I think he need to select a good script అని నాకు అడ్వైజ్లు ఇచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. నువ్వు బాగా చేస్తున్నావు, I think మంచి కథ పట్టాలి, మంచి డైరెక్టర్ పట్టాలి, మంచి ప్రొడక్షన్ హౌస్ కావాలి, చాలామంది అడ్వైజెస్ ఇస్తున్నారు.
అంతే కదా, వెల్ విషర్స్ ఉంటారు.
ఇస్తూ ఇస్తూ యా, అక్కడి నుంచి ఇక్కడ దాకా I been travelling with my craft.
Traveling. ఇప్పుడు ఇందాక నువ్వు అన్న దానిలోనే ఒక మాట ఉంది, bad films and bad scripts. అవి ఎందుకు జరిగాయి నార్మల్గా?
Sir, survival instinct sir, because I don't have anyone here. My family doesn't belong to any industry or we're not that rich rich people where I can produce my own film or do. So నా నమ్మకం ఏంటంటే మనం ముందు చేసిన సినిమానే మనకు నెక్స్ట్ సినిమా ఇస్తుందని.
అంతేగా.
సో నా ముందు చేసిన సినిమా వర్కౌట్ అవ్వకపోతే దాని ప్రకారంగా నా కథలు వస్తాయి. అంటే లిమిటెడ్ స్క్రిప్ట్స్ వచ్చేవి, ఒకటి రెండే వచ్చేవి. లేకపోతే వచ్చిన దాన్ని అది చేయడానికి ఇష్టం లేకపోయినా బట్ కెమెరా ముందు ఉండాలి, షూటింగ్ స్పాట్లో వెళ్ళాలి, మళ్ళీ ఆ టీంతో వర్క్ చేయాలి, అంటే ఆ ప్రాక్టీస్ ఉండాలి అనే ఒక ఫీలింగ్తో కొన్ని సినిమాలు చేయడం జరిగింది. కొన్ని సర్వైవల్ కోసం, కొంచెం కొన్ని డబ్బులు ఇబ్బందుల వల్ల, కొన్ని ఏం చేయాలి, ఐడల్గా ఎందుకు ఉండాలి, ఐడల్గా ఎందుకు ఉండాలి?
ఇది మోర్ ఇంపార్టెంట్. ఐడల్ గా ఎందుకు ఉండాలి,
If you are idle you're away from the craft, because out of mind.
అవును, out of sight out of mind.
And because you need a friend also here, like actors, directors ఎవరైనా ఉంటే at least to motivate every day, to talk about the craft, to talk about the story, script.
అదే మా అన్ని మాటల్లో అన్ని దొర్లుతుంటాయి కదా,
దొర్లుతుంటే అట్లీస్ట్ సమ్వేర్ ఒక చిన్న మోటివేషన్ దొరుకుతుంటుంది టు అప్రోచ్. బట్ అది దురదృష్టవశాత్తు ఏంటంటే ఎక్కువ మంది క్రాఫ్ట్ గురించి మాట్లాడరు. They talk about numbers, which is అంటే ఆ సినిమా అంత కలెక్ట్ చేసింది, ఈ సినిమా ఎంత కలెక్ట్ చేసింది అంటారు. అంతేగాని ఇప్పుడు ఎగ్జాంపుల్ చాలా మన సినిమాలు, నేను ఈ మధ్యకాలంలో నేను ఫిలిం ఫెస్టివల్కి వెళ్ళాను, దాదాసాహెబ్ ఫాల్కే ఫిలిం ఫెస్టివల్కి వెళ్ళాను. month of madhuకి దాంట్లో సెలెక్షన్ అయ్యింది.
అవును, విన్నాను month of madhuకి.
సో దాని తర్వాత నాకు అవార్డు కూడా రావడం జరిగింది. బట్ ఆ 2 days నేను అక్కడ ఫెస్టివల్లో ఉన్నప్పుడు నాకు జస్ట్ నా హోటల్ రూమ్లోకి వెళ్ళి నా మిర్రర్లో చూసి నేను అనుకున్నా, what are you doing, ఏం చేస్తున్నావు? Because I met 18-year-old boy who made an animation by his own. తనే స్క్రిప్ట్ రాశాడు, తనే డైలాగ్ రాశాడు, తనే యానిమేట్ చేశాడు, తనే ఎడిట్ చేసి అన్నీ చేసి he presented his short film there. And అందరూ షాక్ అయ్యాం. లైక్ అక్కడ చాలా చిన్న స్మాల్ చిన్న చిన్న పిల్లలు, చిన్న చిన్న ఏజ్ ఉన్న పిల్లలు ఎలాంటి ఒక కాంటెంట్ చేస్తున్నారంటే సార్, లైక్ నేను ఎక్కడున్నాను, I think మనం ఏంటి, ఎలాంటి సినిమాలు చేస్తున్నాం, ఎలాంటి కథలు చెప్పాలి, ఎలాంటి సినిమాల కన్నా ఎలాంటి కథలు చెప్పాలనుకుంటున్నాను అంటే చాలా చిన్న చిన్న విషయాలు చాలా హర్ట్ అయ్యాను నేను కొన్ని కొన్ని విషయాల్లో.
అసలు మనం ఏంటి ఎలాంటి సినిమాలు చేస్తాం.
అంటే మనకేంటో ఇంత పెద్ద పెద్ద ప్రొడక్షన్ హౌసెస్ ఉన్నాయి, ప్రొడక్షన్ చేయడానికి ఇంత పెద్ద పెద్ద సినిమాలు ఉన్నాయి. కానీ గుజరాత్ నుంచి ఒక అబ్బాయి వచ్చాడు, 3,000 రూపాయలు ఒక షార్ట్ ఫిల్మ్ చేశాడు. 3,000 రూపీస్లో he did a short film.
Oh,
And ఆ షార్ట్ ఫిల్మ్ దాదాసాహెబ్ ఫాల్కే దాంట్లో అవార్డు వచ్చింది అతనికి, because of his work. It's not about 3,000లో చేశాడని కంటెంట్.
కంటెంట్ కంటెంట్.
సో ఏంటి అంటే ఇలాంటి కాంటెంట్స్ మనకు రీచ్ అవ్వకపోవడం కారణం ఏంటి? Because మనం మెయిన్ స్ట్రీమ్ సినిమాలు ఉండడం వల్ల, because of our remuneration, our cost, లేకపోతే మమ్మల్ని ఆ టీంలో తీసుకురావడానికి వాళ్ళు ఆలోచిస్తున్నారా ఏంటి అని అలాంటి ఫీల్ వచ్చేసింది నాకు. హర్ట్ అయ్యా కొంచెం. అంటే మంచి మంచి కథలు నేను ఉండాలి అని ఆశ ఉంది, కానీ మంచి కథలు ఏంటో అక్కడ జరిగిపోతున్నాయి, మంచి కథలు చూసేస్తున్నా, ఆ కథలో నేను ఎందుకు లేని ఒక ఫీల్ కూడా ఉంది నాకు.
సో I think ఇప్పుడు it's become more diverse and as like not only in technicians, actors కూడా. నాకు ఈ మధ్య కాలంలో నేను వర్క్ చేస్తున్న యాక్టర్స్లో లైక్ ఈ మధ్య కాలంలో ఇన్స్పెక్టర్ రిషి అని ఒకటి చేశాను. అందులో దాదాపు ఆల్మోస్ట్ 60-70% యాక్టర్స్ అందరూ థియేటర్ ఆర్టిస్టే. ఎఫ్టీఐ చేసిన వాళ్ళు, అంటే క్రాఫ్ట్ నేర్చుకుని వచ్చిన వాళ్ళు.
ఓకే.
సో దానివల్ల ఏమవుతుందంటే అండి, యాజ్ అన్ యాక్టర్గా నాకు at the same time production and directors కూడా టైం సేవ్ అవుతుంది, because they are well prepared. ఇక్కడ ముందు ముందు ఏం జరిగేదంటే, ముందు కథ చెప్పేవాళ్ళు కాదు, కథ చెప్పినా దాని తర్వాత డిస్కషన్ ఉండేది కాదు. డైరెక్ట్ షూటింగ్ స్పాట్, మేకప్ వేసుకొని యాక్షన్ అన్నప్పుడు మనం ఏది చేసినా అది ఓకే అనేసేవాళ్ళు, బాగుంది సార్ అంటే లిమిటెడ్గా ఉండేది. ఇప్పుడు అలా కాదండి. Like all my films, I'm so blessed to have those directors in my career. They make sure that we sit for reading, we talk, we discuss about the story board. I sit with cameraman, I sit with art director. పని లేదు యాక్చువల్లీ.
బట్ సైంటిఫిక్గా ఎట్లాగా ఉండాలి?
ప్రాసెస్ అంటే it's collective కలెక్టివ్ వర్క్ కాబట్టి
work కదా, ఒకళ్ళు ఏమనుకుంటున్నారో ఇంకొకరికి తెలియాలి.
స్టేట్ ఆఫ్ మైండ్ ఇంపార్టెంట్ కదా సార్.
అవును.
సో టీమ్ అంతా ఒక స్టేట్ ఆఫ్ మైండ్లో ఉండి ఒక సినిమా వర్క్ చేస్తున్నాం అంటే, ఏదో ఒక మిస్ అయినా సపోజ్ ఒక అసిస్టెంట్ డైరెక్టర్ కాకుండా ఒక స్పాట్ బాయ్ కూడా వచ్చి చేంజ్ చేస్తారు, సార్ కంటిన్యూటీ ఇది ఇది కాదండి ఇది అని చెప్పొచ్చు.
అవును.
He can save the film.
Yes.
So ఇప్పుడు
It will help the film.
Yeah, ఇప్పుడు ఆ ఫేజ్ ఆఫ్ సినిమాలో నేను ఉన్నా and I'm feeling very happy to be a part of good films, good scripts and doing good characters.
అదేలే. అంటే ఇప్పుడు నువ్వు ఇందాక అన్నావు కదా, కొన్ని సర్వైవల్ కోసం చేసానండి, నా ఫ్యామిలీ ఈ ఇండస్ట్రీకి సంబంధించింది కాదు.
కాదు.
అసలు మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి?
సార్, my father was కేఎస్ఆర్టీసీలో head మెకానిక్గా ఉండేవాళ్ళు.
KSRTC.
KSRTC, Karnataka road transport దాంట్లో బళ్ళారిలో సార్.
Karnataka.
బళ్ళారిలో he used to do job and మేము అక్కడ సెటిల్ అయ్యాం.